Audio Jungle.
Bharat మాతా కే, భారత్ మాతా కే. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, వందే వందే వందే. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే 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 మాతరం మాతరం వందే మాతరం. హర్ తిరంగా, హర్ తిరంగా, హర్ తిరంగా, హర్ తిరంగా, హర్ తిరంగా. అమర వీరులకు జోహార్, అమర వీరులకు జోహార్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ వందే మాతరం, మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. హర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్, హర్ ఘర్.
త్యాగదనుల ఫలితమే భారత స్వతంత్ర దినము. ఎంతోమంది మహానుభావులు 1857 స్వతంత్ర పోరాటం నుంచి 1947 స్వతంత్రం వచ్చేంత వరకు తమ ప్రాణాలను కోల్పోయి మరి వారి కుటుంబాలని బలి చేసి మనకు స్వతంత్రాన్ని సంపాదించడం జరిగింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మరి ఎవరైతే స్వతంత్ర పోరాటం కోసము తమ ప్రాణాలను అర్పించి స్వతంత్రాన్ని మనకు సఫలీకృతం చేశారో వాళ్ళ ఆ త్యాగదనులందరికీ, వాళ్ళ కుటుంబాలకి, సైనికులకి అందరికీ కూడా మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా స్వతంత్ర భారతదేశాన్ని దరిదాపు అనేక సంవత్సరాలు పరిపాలించి గొప్ప అభివృద్ధి పదములో ప్రయాణింపజేయడానికి కృషి చేస్తున్న గొప్ప మహానుభావులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే వందే. హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రతి ఇంటింటికి కూడా జాతీయ జెండా ప్రతి ఇంటి కూడా ఎగిరేయాలని చెప్పేసి మన భారతదేశానికి ఎంతోమంది అమరవీరులు ఈ యొక్క త్యాగం ఫలమే మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చి ఎంతో అద్భుతంగా వాళ్ళ ప్రాణాలని పోగొట్టుకొని కూడా మనకి ఈరోజు స్వేచ్ఛ, స్వాతంత్రం, సార్వభౌమత్వం కూడా రావడం జరిగింది. కావున వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల్ని మనం స్మరిస్తూ కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళని ప్రాణత్యాగానికి మనం స్మరించాలని, అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్ యొక్క మనము మన భారతదేశము ఎంత శక్తివంతమైందో, మన భారత్ మీద ఏ ఒక్క ఉగ్రవాది కూడా మన మీద దాడికి వచ్చిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని చెప్పి కూడా దేశమంతా కూడా ముక్త కంఠంతో ఏకమై ఈరోజు హర్ ఘర్ తిరంగా కూడా ప్రతి ఇంటింటికి ప్రతి జెండా ఎగిరేసేటట్లు కూడా చేయడం జరిగింది. కావున ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.
రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అరగరంగా తిరంగా ర్యాలీలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మన గుత్తి మండలంలో కూడా చేయడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం ఏమంటే ప్రతి భారతీయుడు ఇంటిపైన జెండా ఎగరేసే విధంగా చేయాలని ఆయన ఉద్దేశం. అదేవిధంగా 2047 సంవత్సరానికి వికసిత్ భారత్గా ఉండాలని, అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని ఆయన ఉద్దేశం. అదేవిధంగా మనము మన భారతదేశం ప్రతి భారతీయుడు గౌరవించే విధంగా వారి కుటుంబం అంతా కలిసి కూడా వారి ఇంటిపైన జెండా ఎగరవేయాలని మోడీ గారి లక్ష్యం. అదేవిధంగా పహల్గాంలోని ఉగ్రదాడి జరిగినప్పుడు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ చేసి ప్రజలకి ఏమాత్రం ఇబ్బంది కలగకోకుండా ఉగ్ర స్థావరాలపైన ఉగ్రవాదుల వారినే అంతమొందించారు. అప్పుడు ప్రపంచం మన భారతదేశముని, మోడీ గారిని గౌరవించింది. అందుకే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం గురించి, భారతదేశం అత్యంత గొప్పదైనది, ఉగ్రవాదులకు బెదిరే ప్రసక్తే లేదు, మమ్మల్ని ఎవరూ బెదిరించలేరు, భారతదేశం శక్తివంతంగా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు కూడా తెలియజేశారు. కాబట్టి మనకి ఈ స్వతంత్రం రావటానికి ఎంతో మంది స్వతంత్ర ఉద్యమదారులు, తర్వాత అమర వీరులైనారు. వారు ప్రాణత్యాగాలను చేసుకొని, అదేవిధంగా మన దేశం కోసము జవాన్లు కూడా ప్రాణత్యాగం చేశారు. వారికి జోహార్లు తెలియజేసేందుకు ముందు తరాల వారికి మన స్వతంత్రం గురించి తెలియజేసే విధంగా అందుకు మనము ఈ సంబరాలను చేసుకుంటున్నామని తెలియజేస్తూ, ఈ ర్యాలీకి విశేషమైనటువంటి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వందే వందే. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. హర్ ఘర్ తిరంగా ర్యాలీ జరపబడింది. నరేంద్ర మోడీ గారి ఆదేశం వరకు మనము గుత్తిలో చాలా ఘనంగా ఈ కార్యక్రమం జరిపించినాము. సో అందరికీ భారత్ మాతాకి జై.
తిరంగా కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గుత్తి పట్టణ ప్రముఖులకు, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఊరూరా వాడవాడలా దేశం మొత్తం జరుగుతున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా రెపరెపలాడాలి, ప్రతిరోజు ఆ జెండాను చూసి మనం గొప్ప స్ఫూర్తిని పొందాలి అని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు గొప్ప స్ఫూర్తితో తలపెట్టిన ఈ కార్యక్రమం మన గుత్తి పట్టణంలో ఈ విధంగా విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై భారత్, భారత్ మాతా.
జై హింద్, జై భారత్.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ చాలా ఘనంగా జరుపుకోవడానికి సంతోషిస్తున్నాము. ఎంతోమంది త్యాగజీవుల ఫలితమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము అంటే అందుకు ఎంతోమంది అసూలు బాశారు. కాబట్టి వారందరినీ తలుచుకుంటూ ఈరోజు హర్ ఘర్ తిరంగా యాత్ర ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.